కృష్ణాష్టమి వేడుకల్లో చపన్ భోగ్ అనేది చాలా పవిత్రతో చేపట్టే స్వామివారి నైవేద్య ఆరాధన. భక్తి, ప్రేమ, ఆధ్యాత్మికతతో కూడిన ఒక విశిష్టమైన సమర్పణ. పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని 7 రోజులు ఎత్తి ఉంచినప్పుడు యశోదమ్మ ఆయనకు రోజుకు 8 పూటల భోజనం సమర్పించేది. ఆ 7 రోజులకు 8 పూటల చొప్పున మొత్తం 56 రకాల నైవేద్యాలు సమర్పించబడినట్లు పురాణాలతో తెలుస్తుంది. ఈ సంప్రదాయమే చపన్ భోగ్గా ప్రసిద్ధి చెందింది.
పండ్లు, మిఠాయిలు, పానీయాలు, పకోడీలు, పులిహోర, పాయసం వంటి అనేక రుచికరమైన వంటకాలు ఉంటాయి. ప్రతి వంటకం వెనుక ఒక భావ ప్రకటన, ఒక శ్రద్ధ, ఒక ఆత్మసమర్పణ ఉంటుంది. చప్పన్ భోగ్ ద్వారా భక్తులు తమ హృదయాన్ని స్వామివారికి సమర్పిస్తారు. అది కేవలం భోజనం కాదు, అది భక్తి రూపమైన ప్రేమ. ఈ నైవేద్యాల ద్వారా మనం మన సంస్కృతిని, మన ఆధ్యాత్మికతను, మన భక్తి పరిమితిని స్వామివారికి తెలియజేస్తాం. ఆ భక్తి కార్యక్రమాన్ని ఇప్పుడు వీక్షిద్దాం.